అడిగితే లేదు మేడం, పాప హాస్టల్లో ఉంటది, సమస్య అంటే ఏం లేదు, కాకపోతే అప్పుడప్పుడు నొప్పి వస్తది అని చెప్పడం జరిగింది సార్. చెప్పడం జరిగిన తర్వాత పాపకి మరి కడుపులో గడ్డలాగా వచ్చిందమ్మా, కొంచెము అది ఒక మినిమం 1 kg బావ దగ్గర ఉండొచ్చు ఆల్మోస్ట్, మేమైతే అది లెంత్ ఎంత అనేది చెప్పలేకపోతున్నాము, సిటీ స్కానింగ్ తీపిస్తే చెప్పగలుగుతారు వాళ్ళు అని చెప్పేసి చెప్పారు సార్. అయితే వచ్చి తీసుకెళ్లిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లడం జరిగింది. వీళ్ళు ఒకవేళ అబద్ధం కూడా ఏమైనా చెప్తున్నారేమో అని చెప్పేసి మాకు డౌట్ వచ్చి మళ్ళీ మేము ఎప్పుడంటే ఫస్ట్ స్టార్టింగ్ లో చూపించినామో అదే హాస్పిటల్ తీసుకెళ్లి మళ్ళీ చూపిస్తే, లేదమ్మా మేడం వాళ్ళు చెప్పింది కరెక్టేను, అబద్ధం ఏం కాదు, మేము పాపకైతే చాలా సీరియస్ ఉంది, మీరైతే ఆపరేషన్ చేయాల్సి వస్తది అని చెప్పేసి అన్నారు సార్. అన్న తర్వాత మేడం మరి ఆపరేషన్ అంటే ఎక్కడ చేస్తారని అడిగితే ఇట్లా నల్గొండకి లేదా కోటి అని చెప్పింది సార్. నల్గొండకి వెళ్ళినా మళ్ళీ కోటికి వెళ్ళాల్సి వస్తదమ్మా, అక్కడ ఒకవేళ చేయకపోతే చిన్న పాప కదా, మా పాపకి 13 సంవత్సరాలు ఉంటాయి సార్, చిన్న పాప, నేను పెద్ద పాప ఏం కాదు. అయితే మళ్ళీ కోటికి తీసుకెళ్ళినాం. కోటికి తీసుకెళ్ళిన తర్వాత ఈ పాత రిపోర్ట్స్ అన్ని చూపించడం జరిగింది. చూపించిన తర్వాత మళ్ళీ ఒకసారి స్కానింగ్ తీద్దామమ్మా అని చెప్పేసి మళ్ళీ స్కానింగ్ తీశారు మేడం వాళ్ళు. తీసిన తర్వాత ఈ పాపకు చాలా సీరియస్ ఉందమ్మా, ఎట్లనైనా సరే ఆపరేషన్ అయితే చేయాల్సిందే, ఆ మెడిసిన్ కి అయితే తగ్గదు, మా దగ్గర ఇలాంటి మెడిసిన్ అయితే లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. 3 రోజులు అబ్జర్వేషన్ లో పెట్టారు సార్ పాపని. గ్లూకోజులు ఇంజక్షన్లు ఇచ్చుకుంటేనే మన curecell అనేది మేము వాడుతున్నాం సార్. గోపాలాచారి గారు లేదు మేడం మీరు ఇంతకు ముందుకే తీసుకున్నారు కదా curecell, తీసుకున్న తర్వాత మళ్ళీ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు అని అంటే, లేదు సార్ పాప కొంచెం సీరియస్ ఉంది కదా అందుకని చెప్పేసి వెళ్ళాము అని చెప్పాము. చెప్పిన తర్వాత ఏం కాదు మేడం, మన curecell మీద నమ్మకంతో వాడండి, ఖచ్చితంగా తగ్గుతుంది, మీరు ఆపరేషన్ మాత్రం చేయించకండి, ఒకవేళ సీరియస్ గా ఉంటే గనక చేయించాలి తప్పదు అని అనుకుంటే మాత్రం చేయించండి, లేదు కొంచెం ఒక 2-3 నెలలు టైం ఇస్తది అనుకుంటే ఆగండి అని చెప్పేసి అన్నారు సార్. కానీ మేము ధైర్యం చేసి వాళ్ళ ఇంజక్షన్లు గ్లూకోజులు ఇచ్చుకుంటేనే curecell వాడడం జరిగింది సార్. మేము 3వ నెలలో జాయిన్ అయ్యాము హాస్పిటల్లో. 3 నెలల నుంచి ఒక 10 రోజులు హాస్పిటల్లో ఉన్నాము. 10 రోజులు కంటిన్యూగా చేస్తూనే ఉన్నాం సార్. ఈ curecell వాడుతూనే ఉన్నాము. ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రము హాస్పిటల్లో ఎవరికి తెలియకుండా ప్రతిరోజు ఇస్తూనే ఉన్నాము. ఒక వారం రోజులు హాస్పిటల్లో ఉన్న తర్వాత మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాము. మేడం వాళ్ళు ఏమన్నారు, 3 మంత్స్ మీకు టైం ఇస్తున్నామమ్మా, ఎందుకంటే పాప సీరియస్ గా ఉంది, అయినా కానీ పర్వాలేదు, ఇప్పుడు పర్వాలేదు, 10 రోజుల తర్వాత మళ్ళీ స్కానింగ్ తీసిన తర్వాత ఓకే పర్లేదు, పాపకి మా మెడిసిన్ వల్ల తగ్గిందేమో అని మేము అనుకుంటున్నాము, సరే ఆ సైజు పెరుగుతా తగ్గుతుందా మెడిసిన్ ఇస్తాము, ఆ మెడిసిన్ వాడిన తర్వాత మళ్ళీ 3 మంత్స్ తర్వాత మళ్ళీ హాస్పిటల్ కి రమ్మన్నారు సార్. కానీ మేము హాస్పిటల్ కి మళ్ళీ అక్కడికి వెళ్లకుండా ఈ 3 మంత్స్ మా పాపకి curecell వాడించుకుంటూ మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లి స్కానింగ్ తీస్తే ఆ స్కానింగ్ లో తీసిన తర్వాత సారు ఏం లేదని చెప్పిన తర్వాత మాకు వచ్చిన ఆనందం అంతా ఇంతగా సార్. మేము చాలా సంతోషపడ్డాం. చాలా ఏడ్చిన రోజులు ఉన్నాయి. చిన్న పాప, పాప ఫ్యూచర్ ఏంది, పెళ్ళి అయితే తర్వాత ఆ పాపకి మళ్ళీ ప్రెగ్నెన్సీ అందుద్దా లేదా అనేది చాలా టెన్షన్ పడ్డాము. అయితే మేము దీనికి చేయించకపోవడానికి కారణం ఏంటి అంటే మా అమ్మకి కూడా కడుపులో చాలా గడ్డ వచ్చింది సార్. గర్భసంచి తీసేసిన తర్వాత కూడా గడ్డ వచ్చింది. 2 times sir, 2 times operation జరిగింది. అయినా కూడా మా మమ్మీకి మళ్ళీ స్టార్ట్ అయింది. మేము అది కొంచెం టెన్షన్ పెట్టుకొని ఏమొద్దు ఈ ఆపరేషన్ చేపిస్తే మళ్ళీ మళ్ళీ అదే సిచ్యువేషన్ ఎదురు కావచ్చు మాకు, వద్దు అని చెప్పేసి curecell వాడినాం సార్. వాడిన తర్వాత మంచి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఇంత గట్టిగా చెప్పడానికి కారణం ఏంటి అంటే సార్, ఒకరొకరు మెడిసిన్ వాడుకుంటే ఇది వాడొచ్చా లేదా అని ఎన్నో కారణాలు చెప్తారు. కానీ మేము మాత్రము ఒక చిన్న పాపను కూడా లేట్ చేయకుండా ఏ మాత్రం భయం పెట్టుకోకుండా వాడి తక్కువ చేసుకున్నాం సార్. ఈ రోజు మా పాపకు అయితే మంచి రిజల్ట్ వచ్చింది. నేను చెప్పదలుచుకుంది ఏంది అంటే అందరూ వాడాలి, ప్రతి ఒక్కరు వాడాలి. ఈ మా పాపకి ఇచ్చిన కూడా లైన్ ప్రసాద్ సార్ దగ్గర దాకా కూడా వెళ్ళింది సార్. ఇది చాలా వరకు అయితే మేడం మీరు ధైర్యం చేసి మంచిగా చెప్పిరు, మంచిగా వాడిరు, ఓకే మంచి రిజల్ట్ వచ్చింది కదా, మీ గురించి 10 మంది తెలుసుకోవాలి, మిమ్మల్ని చూసి ఒక 10 మంది రావాలి అని అన్నారు. కానీ ఈ రోజు మేము ఫైల్స్ ఉన్న ఆమెకి, గర్భసంచిలో మళ్ళీ గడ్డ వచ్చిన ఆమెకి చాలా మందికి ఇవ్వడం జరిగింది సార్. మా పాపని మంచి అది అంటే మా పాపకి మంచిగా వచ్చిన రిజల్ట్ కోసం మా పాప ముగ్గురికి ఇప్పించింది సార్. హాస్టల్లో ఉన్న వాళ్ళకి ముగ్గురికి ఇప్పించింది. కానీ మేము చాలా సంతోషపడుతున్నాం, వాళ్ళకు కూడా మంచి క్యూర్ అయింది sir. Thank you so much sir ఈ అవకాశం ఇచ్చినందుకు. మీకు దీన్ని ప్రొడక్ట్ ని తీసుకొచ్చిన లయన్ ప్రశాంత్ సార్ గారికి చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే